Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? టైటిల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మేమైతే sabarimalaకి వెళ్తున్నాము. దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట. త్రీ డేస్ వ్లాగ్ కలిపి దీంట్లో పెడుతున్నాను. ఇంకా sabarimalaకి వెళ్ళి ముందు రోజు ఇది. ఇంకా మార్నింగ్ అయితే నేను పిల్లల్ని స్కూల్ దగ్గర వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను, నాకు వర్క్ ఉందనేసి అని. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఈ శారీ అయితే కట్టుకున్నాను. సంఘంది మీటింగ్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాలి, అందుకనేసి అని శారీ కట్టుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాను, టిఫిన్ చేసుకొని ఇంకా సంఘం మీటింగ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది మా ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట మీటింగ్ హాల్. లీడర్స్ ఒక్కొక్కటే మీటింగ్ అనమాట. ఇది మంత్లీ ఒక టూ టైమ్స్ ఇలా పెడుతూ ఉంటారు. ఓన్లీ సంఘం లీడర్స్కి మట్టుకే అనమాట ఇలా మీటింగ్ పెడుతూ ఉంటారు. కొన్ని టాపిక్స్ ఇస్తారు, వాటి మీద డిస్కషన్ ఉంటుంది. మనకి ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఇక్కడ చెప్పొచ్చు, తెలియని విషయాలన్నీ షేర్ చేస్తూ ఉంటారు. సంఘంలో వచ్చిన కొత్తగా లోన్స్ గురించి, స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. అలాగే మనకి ఏమన్నా సమస్యలు ఉంటే వాటి గురించి కూడా డిస్కషన్ చేస్తారు, మనం చెప్పొచ్చు. ఇక్కడ మాకు సమస్యలు ఏమున్నాయి, మా గ్రామంలో ఏం అభివృద్ధి జరగాలి, ఏమున్నాయి ఏం లేవు, ఏం కావాలి అనే దాని గురించి చార్ట్ మీద రాసి సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నాను. ఇంక ఇది ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వచ్చాను. నాకు మీటింగ్ కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. ఆ టైంకి లంచ్ చేసి కొంతసేపు పడుకొని ఇంక ఈవినింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టుకొని ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వచ్చాను. ఖుషిని డ్యాన్స్ క్లాస్లో వదిలేసి ఇంకా మార్నింగ్ అయితే మేము sabarimalaకి వెళ్తున్నాం కదా, పూజ కోసం పూలు కావాలి అని మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకొని ఇంక ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం కలిసి మాటలు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ పూలు అయితే అల్లుతున్నాము. చాలా టైం పాస్ అయిపోతుంది అనమాట ఫ్రెండ్స్తో అలా. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ అయ్యప్ప మాలలు అయితే పాలల్లో నానబెట్టాలన్నమాట. నెక్స్ట్ డేనే కాబట్టి మాల వేసుకునేది ముందు రోజు పాలల్లో నానబెట్టాలి. ఇంకా అదే అక్కడ చేస్తున్నాను. అలాగే ayyappa swamy బట్టలన్నీ వాష్ చేసి ఆరబెట్టేసాను. ప్రతి ఇయర్ ఇలానే చేయాలన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా చూపించాను నేను మీకు. ముందు రోజు అలా అన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక ఎర్లీ మార్నింగే ఫోర్కి లేచేసి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఇంక ఇంటి ముందరంతా క్లీన్ చేసుకునేసి ముగ్గు పెట్టేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయేసి గుడికైతే వెళ్తున్నాము. ఇంక మోహనతో పాటు నేను కూడా వెళ్తున్నాను. ఇంకా గుడికి వెళ్ళి అక్కడ అయితే మాల వేసుకోవాలి. ఇంక ఇక్కడ చూసారా, పొద్దు పొద్దున్నే సూర్యుడు ఇలా వస్తుంటే క్లైమేట్ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ అన్నమాట, నాకు చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడ మాతో పాటు సాగర్ కూడా మాలేస్తున్నాడు అనమాట మోహనతో పాటు.
ఇంక ఇక్కడ సడన్ ట్విస్ట్ అయితే జరిగిందనమాట. వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది ఆ చేంజ్ ఏంటి అనేదని. మేము అనుకోలేదు, కానీ సడన్గా చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ కపిల్ తీర్థంకి అయితే వచ్చేసాము. చాలా రోజులైంది మేము కపిల్ తీర్థంకి అయితే వచ్చి. కార్తీక మాసంలో వద్దాము అని అనుకున్నాము, కానీ కుదరలేదు. చాలా లాంగ్ అనమాట మా ఇంటి దగ్గర నుంచి కపిల్ తీర్థము, కుదరలేదు. అందుకనే కార్తీక మాసంలో మా ఇంటి దగ్గర ఉండే శివాలయంకే వెళ్ళి దీపం పెట్టేసి వచ్చాను. ఇంక ఇప్పుడైతే కపిల్ తీర్థంకి వచ్చాము. ఇంకా పూజకు కావాల్సినటువన్నీ ఇంక ఇక్కడైతే తీసుకుంటున్నాము. చాలా చేంజ్ చేశారు కపిల్ తీర్థం అయితే, ఫుల్ రినోవేషన్ చేశారు. కొత్తగా ఈ లెఫ్ట్ సైడ్ అయితే కూడా గుడి ఒకటి డెవలప్ చేస్తున్నారు. ఎంత బాగా అనిపించిందో, క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండింది మొత్తము. ఒకప్పుడైతే అక్కడ వాటర్ పడుతుంది చూడండి, అక్కడ వరకు వెళ్ళి స్నానం చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అక్కడికి అలో లేదు. వాటర్ అయితే ఎంత క్లీన్ గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. మెయింటెనెన్స్ కూడా సూపర్ గా ఉంది. చాలా రోజుల తర్వాత వస్తున్నాను, ఒక గుడ్ ఫీల్ అన్నమాట. చాలా హ్యాపీ వేసింది. ఇక్కడ మళ్ళీ మోహన సాగర్ కోనేట్లు అయితే స్నానం చేసి ఇంకా ayyappa swamy బట్టలు ఉంటాయి కదండి, ఇంకా అవి ధరించి దర్శనానికి వెళ్ళి ఇంకా అయ్యవారి దగ్గర మాల అయితే వేసుకోవాలి. ఫైనలీ శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మాల కూడా అక్కడ అయ్యవారి దగ్గర వేసుకునేశారు. బయట వచ్చిన తర్వాత ఈ విధంగా నాగాలమ్మ శివయ్య ఉంటారనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీపం పెడుతూ ఉంటారు. ఇక్కడ నేను కూడా ఇక్కడ దీపం అయితే పెడుతున్నాను. పూజ అయితే చేసుకునేసాము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ప్రసాదం అయితే పొంగల్ పెట్టారు. ఇంకా ప్రసాదం తినేసి కొంతసేపు అక్కడ కూర్చొని స్వామిని మనసులో ధ్యానించుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకొకటండి, ఎర్లీ మార్నింగ్ గుడికి వచ్చి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ ఎట్లా టిఫిన్ టైం అయింది కదా, టిఫిన్ చేద్దాము అనేసి అని ఓరియన్ దగ్గరికి అయితే వచ్చాము. ఓరియన్లో అయితే ప్యూర్ వెజ్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో చూపించాను మీకు ఓరియన్ని. ఎవరైనా ట్రై చేయకపోతే వచ్చి ఒకసారి ట్రై చేయండి. తిరుపతిలో ఉంటే, తిరుపతికి కానీ వస్తే కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. తిరుమల బైపాస్ రోడ్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇంకా టిఫిన్ చేసుకొని డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సాగర్ని అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ఇంకెప్పుడు రిటర్న్ మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా దాని తర్వాత ఫుల్ వర్క్స్ ఉన్నాయన్నమాట, ఇంకా అవన్నీ సర్దుకోవాలి. ఇంకా అవన్నీ సర్దుకునే టైంలో ఇంక ఈవినింగ్ అనమాట. ఈ మధ్యలో వీడియో ఏం షూట్ చేయలేదు, వర్క్స్ చూసుకుంటూ ఉంటే సడన్గా ఖుషికి ఈవినింగ్కి స్టమక్ పెయిన్ వచ్చేసింది. నెక్స్ట్ ఫీవరు, వామిటింగ్స్ ఇవన్నీ అనమాట. సడన్ సడన్గా వచ్చేసింది, ఏం అర్థం కాలేదు. నెక్స్ట్ డేనే మోహన వాళ్ళు బయలుదేరాల్సింది. ఈ టైంలో ఏంటబ్బా ఇలా అని అనుకున్నాము. ఖుషికి లోయర్ అబ్డామిన్లో అనమాట స్టమక్ పెయిన్, అది రెగ్యులర్గా వస్తుంది. అది ఎందుకు ఏంటి అనేది ఒకసారి స్కాన్ చేపిద్దాము అని ఇంకా డాక్టర్ స్కాన్ రాయిపించారు. ఇంకా డాక్టర్కి స్కాన్ చేయించుకొని వెళ్ళి చూపించుకొని ఒక ట్యాబ్లెట్ ఇంజెక్షన్ వేసినాక కంట్రోల్ అయింది. ఫైనల్గా స్కాన్ రిపోర్ట్లో ఏమీ లేదనమాట, వేడి వల్లే అని తెలిసింది. అంతా బాగుందని చెప్పారు. ఇది చెప్పడానికి త్రీ థౌజండ్ ఖర్చు అయిందనమాట వన్ అవర్లో. ఫైనల్లీ ఖుషికి అయితే తగ్గింది. ఇంక ఇంటికి వచ్చేసరికి మోహన పూసామలన్నీ తీసుకొచ్చి పెట్టున్నాడు. ఇంకా ఖుషికి అయితే టిఫిన్ పెట్టేసి ట్యాబ్లెట్ ఇచ్చి పడుకోమని చెప్పాను. ఇంకా తను పడుకునేసింది. ఇంక ఈ లోపల నేను లగేజ్ అంతా సర్ది పక్కన పెట్టేశాను. ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట, ఇంకా అవి చూసుకోవాలి. ఈ లోపల మోహన పూలు అవి తెచ్చాడు కదండి, ఇంకా విడుపులు తెచ్చాడు. ఇవన్నీ అల్లుతా ఉన్నాను టీవీ చూస్తూ అన్నమాట. ఇంకా టైం చూసారా, లెవెన్ థర్టీ అవుతుంది. ఆ టైం వరకు వర్క్స్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. కంటిన్యూగా ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నాను. ఇంక ఇక్కడ ఫైనలీ పూలైతే అల్లేసాను. నాతో పాటు ఉజ్వల్ కూడా తోడుగా ఉన్నాడు. ఇంకా మార్నింగ్ తొందరగా లేచి మళ్ళీ అన్ని పనులు చూసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ డేనే కదా sabarimala కి బయలుదేరేది. ఫుల్ వర్క్ అనమాట, తొందరగా లేకపోతే అవ్వదు. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట, ఫోర్కే లేచాను. లేచి ఇంకా ayyappa swamy బట్టలన్నీ ఈ విధంగా ఇరుముడివి అన్ని వాష్ చేసి ఇలా ఆరబెట్టేసాను. ఇంక ఇక్కడ చూసారా ఒక ట్విస్ట్ అని చెప్పాను కదా, అది ఏంటంటే ఉజ్వల్ కూడా మాలేస్తున్నాడు అనమాట. అసలు మేము అనుకోలేదు ఉజ్వల్కి మాలేపియాలి అని. ఇప్పుడు టెన్త్ కాబట్టి వద్దు అని అనుకున్నాము, కానీ ఎందుకో నాకు మనసు ఉండలేదండి. నాకు కల్లో ayyappa swamy కనిపించాడు, అలా ఆపద్దండి వేయండి అని చెప్పాడు. ఇంకా అందుకనేసి అని సడన్ గా అప్పటికప్పుడు ఇంకా మార్చుకొని ఇంకా ఉజ్వల్ దగ్గర అయితే మాలేపిస్తున్నాము. ఇంకా ఉజ్వల్ కూడా మాలేసుకొని వెళ్తున్నాడు కాబట్టి ఎలాగో కార్లోనే కాబట్టి నేను ఖుషి కూడా అందరం కలిసి వెళ్తున్నాము. అదే అన్నమాట సడన్ చేంజ్.
లాస్ట్ మినిట్లో హోల్ ఫ్యామిలీ మొత్తం sabarimala కి అయితే మళ్ళీ వెళ్తున్నాము. ayyappa swamy అనుగ్రహం మళ్ళీ మాకు దొరికిందనమాట. అసలు అనుకోలేదు వెళ్ళాలని, కానీ ఆయన పిలిపించుకుంటున్నాడు కాబట్టి వెళ్తా ఉన్నాము. ఇంకా వాళ్ళు మాల వేసుకోరావడానికి వెళ్ళారు. ఈ లోపల నేను హౌస్ అంతా క్లీన్ చేసుకునేసి, ఇంకా బయటంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసి ఈ విధంగా పసుపు కుంకుమ అయితే అన్నిటికీ పెడుతున్నాను. ఇంకా ఈ మధ్య మంచు అయితే ఎంత మంచు అంటే అండి, ఎర్లీ మార్నింగ్ సెవెన్ అయినా మొత్తం కప్పేసి ఉండాది. అందుకే అలా చూపించాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు కంప్లీట్ చేసుకునేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈ బ్లాక్ శారీ అయితే కట్టుకున్నాను. ayyappa swamy కాబట్టి నేను కూడా బ్లాక్లోనే కట్టుకున్నాను. ఇక్కడ చూసారా, ఉజ్వల్ అయితే మాలేసుకొని వచ్చేసారు. ఇంకా నైవేద్యం కోసం బెల్ల పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇక్కడ రాయికైతే పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఇదేంటంటే మోహన వాళ్ళకి ప్రతిరూపం అన్నమాట. ఎవరైతే మాల వేస్తారో వాళ్ళ ఇంట్లోంచి వెళ్తారు కాబట్టి వాళ్ళు వచ్చే వరకు మనం ఇలా ఒక స్టోన్ తీసుకొని దానికి పసుపు పూసి ఈ విధంగా బొట్లు పెట్టి పూజ రూమ్లో పెట్టి పూజ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు వాళ్ళు రిటర్న్ వస్తారో అప్పుడు ఈ స్టోన్ తీసి బయట పెట్టాలి. అంతవరకు దీన్ని మనం పూజ రూమ్లో పెట్టి చేసుకోవాలి. అందుకే అది అలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పాద పూజ అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ స్వామిలకి పాద పూజ చేస్తారు, తర్వాత అమ్మకైతే పాద పూజ చేస్తారు. ఎవరైతే మాలేసి ఉంటారో వాళ్ళు వాళ్ళ అమ్మకైతే పాద పూజ చేస్తారు.
పాద పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాము. ఇంకా పూజకు కావాల్సినన్ని అరేంజ్ చేసేసాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్ప శరణము స్వామియే స్వామి శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఓం స్వామి ఓం అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం
స్వామియే స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
స్వామి స్వామి శరణం స్వామి శరణం స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప దీవించప్ప కరుణించప్ప స్వామియే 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 స్వామి శరణం స్వామియే స్వామియే.
అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప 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 అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప శరణం అయ్యప్పో. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాము. ఇంక ఇరుముడి తీసుకొని మోహన వాళ్ళు కూడా బయలుదేరేశారు. ఇంక ఇక్కడ ఒక రాయి చూపించాను కదండి, అది ఆ విధంగా పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టి దాన్ని తీసుకెళ్ళి లోపల పెట్టాలి మోహన వాళ్ళు బయట వచ్చినప్పుడు. ఇంక ఇప్పుడు మోహన వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా సాగర్ని అయితే పికప్ చేసుకొనేసి ఇంక ఇక్కడ అందరం కలిసి డైరెక్ట్గా ఇరుముడి కోసము గుడికైతే బయలుదేరేసాము. అప్పటికే టైము ఎయిట్ అవుతుందన్నమాట. ఇంకా గుడికైతే వచ్చేసాము. ఇంకా ఈ గుడి వచ్చి తిరుచానూరు దగ్గర ayyappa swamy గుడి అనమాట. ఇంక ఇక్కడ వచ్చి చూస్తే మేము షాక్, ఎంత క్రౌడ్ ఉన్నారంటే చాలా క్రౌడ్ ఉన్నారు. మినిమం వన్ అవర్ పడుతుంది అన్నారు ఇరుముడి కట్టుకోవడానికి. అంత తొందరగా వచ్చినా కూడా ఫుల్ రష్ ఉన్నారు. త్రీ కౌంటర్స్ లో కడుతున్నారు ఇరుముడి. ఒక్కొక్క కౌంటర్ లో టూ రోస్ అన్నమాట. ఒక్కొక్క రోకి ఎంతమంది ఉన్నారు చూడండి. ఇంకా వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఇంకా మా టర్న్ అయితే వచ్చింది. ఫస్ట్ ఉజ్వల్ దగ్గర అయితే ఇరుముడి కట్టిస్తున్నాము. ఏం కాదులే కానీ శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఫైనలీ ముగ్గురు ఇరుముడి అయితే కట్టుకునేశారు. ఇంకా పైన ayyappa swamy గుడి అనమాట. ఇంకా అక్కడ వెళ్ళి స్వామిని అయితే దర్శించుకొని ఇంకిప్పుడు కారుకి అయితే పూజ చేసుకునేసి ఇంకిప్పుడు మేము sabarimala కి అయితే స్టార్ట్ అయిపోయినాము. అప్పటికే టైము లెవెన్ అయిందనమాట. తొందరగా బయలుదేరితే తొందరగా వెళ్ళిపోవచ్చు, లేట్ నైట్ జర్నీ వద్దు, పగులు జర్నీ బాగుంటుంది అన్నాడు మోహన. కానీ ఆ టైంకి బయలుదేరేసాము. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ వెజ్ రెస్టారెంట్ అనమాట ఇది. ఇక్కడ ఆగాము, ఎందుకంటే మార్నింగ్ నుంచి అందరం ఒక్కపొద్దుతో ఉన్నామన్నమాట.
ఇరుముడి కట్టేంత వరకు ఎవరు తినకూడదని. ఇంకా అందుకనేసి అని ఎలాగో లంచ్ టైం అయింది కదా అని ఇంకా లంచ్కి అయితే ఆగాము. మోహన అయితే కొంతసేపు నేను కారులోనే పడుకుంటాను, మీరు వెళ్ళి తినేసి వచ్చేయండి, నాకు ఏదన్నా పార్సల్ తీసుకొచ్చేయండి అని చెప్పాడు. ఇంకా తన కోసం అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే పార్సల్ చెప్పాము. మేమైతే మీల్స్ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా లంచ్ తినేసిన తర్వాత ఇక్కడ ఖుషికి అయితే స్లైమ్ కనపడిందంట, అది కావాలి అని చెప్పి తీసుకోవడానికి వెళ్ళింది. ఇంకా అప్పుడే స్టార్ట్ చేశారనమాట వీళ్ళు షాపింగ్. ఇంకా నేనైతే కార్లోనే వెయిట్ చేశాను. ఇంకా మా జర్నీ అయితే యాజ్ యూజువల్ స్టార్ట్ అయిపోయింది. వన్ నేను ఉజ్వల్ ఖుషి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తాము sabarimalaకి. ఇయర్ క్యాన్సిలే అనుకున్నాము, ఓన్లీ మోహన సాగరే వెళ్తారు అనేసి అని అనుకున్నాము. సడన్గా లాస్ట్లో ఎంత ట్విస్ట్ చూడండి, అప్పటికప్పుడు కనుక్కొని బయలుదేరామన్నమాట. నిజంగానే ayyappa swamy బ్లెస్సింగ్స్ అనుకోవాలి, ఆయన పిలిపించుకుంటున్నాడు మమ్మల్ని దర్శనానికి అని అనుకోవాలి అని అనిపించింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు sabarimalaకి వెళ్తాము అని. ఫైనలీ అందరం కలిసి sabarimalaకి అయితే మళ్ళీ వెళ్తున్నాము. నేనైతే ఇది థర్డ్ టైం అనమాట sabarimalaకి వెళ్ళడము. Really really I'm blessed అని చెప్పచ్చు. ఇదంతా మోహనా వల్లే, మోహనా క్రెడిట్ అనమాట. మోహనా తీసుకెళ్ళిపోతే నేను వెళ్ళేదాన్ని కాదు కదండి. ఫుల్ హ్యాపీ నేను. ఇలా అనుకుంటూ వెళ్తున్నామో లేదో దారిలో పెద్ద యాక్సిడెంట్ అనమాట. ఎప్పుడు జరిగిందో తెలియదు. ఫుల్ క్రౌడ్ ఉన్నారు, ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. టూ అంబులెన్సెస్ అయితే వచ్చున్నాయి. ఏమైందో ఏమో తెలియట్లేదు పాపము. నిజంగా అండి ఇలాంటివి చూస్తే భలే బాధ అనిపిస్తుంది. మనం కరెక్ట్గా వెళ్ళినా కూడా వచ్చే వాళ్ళు కరెక్ట్గా రారనమాట. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా అవతల వాళ్ళు వచ్చి మన మీద పడిపోతుంటారు. ఏం బాధేసింది, అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఒక్కసారి మన టైం బాగాలేకపోయినా ఇలా జరుగుతాయి. ఏదేమైనా సరే మనం తీసుకునే జాగ్రత్తలు డ్రైవింగ్ అప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంకా దేవుడి ఇష్టం. ఇంక ఇక్కడ మేము పెయిడ్ వాష్రూమ్స్ దగ్గర అయితే ఆగాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఉన్న వాళ్ళు స్నానం చేసి ఇంకా పూజ అయితే చేసుకోవాలి, ఇంకా అందుకనేసి అని ఆగాము. ఇంకా వీళ్ళు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్వామికి అయితే పూజ చేసుకున్నారు. అప్పటికే టైము సిక్స్ అవుతుందన్నమాట. ఇంకా పక్కనే టీ కేఫ్ ఉంది, ఇంకా అక్కడ టీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఖుషి ఒక జోక్ చెప్తుంది వినండి.
ఇది బన్ను, ఇది టీ, రెండు కలిపితే బంటి.
ఆ? ఆ.
ఓడి అమ్మ బంటి.
ఆ. <laughs> మళ్ళీ చెప్పు ఖుషి.
ఇది బన్ను, ఇది టీ, రెండు కలిపితే ఓడి అమ్మ బంటి.
ఆ. ఆ. <laughs> విన్నారు కదండి ఎలాంటి జోక్స్. రీల్స్ ప్రభావం అండి. ఈ ఇన్స్టా వల్ల పిల్లలకి ఎక్కడ లేని నాలెడ్జ్, ఎక్కడ లేని జోకులు వస్తున్నాయన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంకా టీ తాగేసి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా వెళ్ళే దారిలో ఎక్కడన్నా మెడికల్ షాప్ దగ్గర ఆగి కొన్ని తీసుకోవాలన్నమాట. ఏంటంటే ట్యాబ్లెట్, అలాగే జెండు బాము. నేను ఈ హడావిడిలో టూత్ బ్రష్లు అయితే మర్చిపోయినాను. ఇంకా అందుకనేసి అని ఇంకా మెడికల్ షాప్ కనిపిస్తే ఇంక అక్కడ ఆగి ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా అలాగే పక్కన వేడి వేడిగా పొంగనాలు అయితే వేస్తున్నారు.
మోహనాకి తినాలనిపించింది. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ట్రై చేయ మోహన, బాగుంటే మళ్ళీ తీసుకుందాము అనేసి అని చెప్పాను. ఇంకా ఒక ప్లేట్ అయితే ఆర్డర్ చేసాం. అస్సలు నచ్చలేదు, పుల్లగా ఉన్నాయన్నమాట. అస్సలు తినబుద్ధి అవ్వలేదు. ఇంకొక ప్లేట్కే ఆపేసి ఇంకా అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయినాము. ఎలాగో ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంటే డిన్నర్ టైం అవుతుంది, ఒకేసారి మనం డిన్నర్ చేద్దాం మోహన అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయినాము. ఇంకా వెళ్ళే దారిలో మంచు ఉందండి, భయంకరంగా అనమాట. ఫుల్ క్లౌడీగా ఉండింది, చలి ఎక్కువగా ఉండింది. అసలు మేము ఏసీనే వేయలేదు, జస్ట్ వన్ పాయింట్ పెట్టుకున్నాము ఇంకా మిర్రర్ కోసం అనేసి అని. అంత చలిగా ఉంది బయట అయితే. ఇక్కడ ఖుషి చూసారా, వీళ్ళ మధ్యలో కూర్చొని ఎలా ఏడిపిస్తుందో ఉజ్వల్ని సాగర్ని. ఫుల్ కామెడీ అనమాట, ఫుల్ గొడవలు అనమాట. అలా జర్నీ అయితే పోతా ఉంటే వెళ్ళే దారిలో డిన్నర్ కోసం అయితే ఆగాము. ఇది ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడికే వచ్చాము, కానీ మొత్తం చేంజ్ చేసేసారు, ఫుల్ రెనోవేషన్ చేశారు. ఇప్పుడైతే చాలా బాగుంది. లాస్ట్ టైం కైనా ఓపెన్ ప్లేస్ చాలా పెట్టారు. ఇంకో బ్యాక్లాగ్ ఏమంటే ఇక్కడ మేము వచ్చామో లేదో పవర్ పోవడమే సరిపోయింది. అంత రెస్టారెంట్ మెయింటైన్ చేస్తున్నారు, జనరేటర్ పెట్టుకోలేదు వాళ్ళు. ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి పవర్ పోవడమే సరిపోయింది. ఫైనలీ ఎలాగో పవర్ అయితే వచ్చింది. ఇంకా డిన్నర్ అయితే ఆర్డర్ చేసాము. నేనైతే ఆనియన్ దోశ ఆర్డర్ చేసాము, అలాగే మినీ ఇడ్లీ, పొంగల్ ఇడ్లీ ఇవైతే ఆర్డర్ చేసాము. టిఫిన్ అయితే ఆసమ్గా ఉండింది, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది అందరికీ. ఫైనల్లీ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని బయట వచ్చామో లేదో చూసారా, పవర్ అయితే పోయిందనమాట. బై లక్ ఎలాగో తిన్నాక పోయిందబ్బా అనుకుంటూ ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. కొద్ది దూరం పోయామో లేదో నేనైతే బ్యాక్ వచ్చేసాను. సాగర్ని అయితే ఫ్రంట్ కూర్చోబెట్టాను, ఎందుకంటే నిద్ర వస్తుంది పడుకోవాలి అని. ఇంకా డ్రైవింగ్ చేసేటప్పుడు మోహన నేను పక్కన నిద్రపోతే బాగోదని సాగర్ని అయితే కూర్చోబెట్టి నేనైతే బ్యాక్ వచ్చేసాను. ఫుల్గా నిద్రపోయేటప్పుడు కార్ ఒక దగ్గర ఆగింది. ఏమని చూస్తే మోహన టీకి అయితే ఆపి ఇంకా మమ్మల్ని కూడా లేపాడు. ఇంకా జర్నీ చేస్తున్నాడు కదండి, డ్రైవింగ్కి టీ తాగకపోతే ఇబ్బందిగా ఉంటుంది, ఇంకా అందుకనేసి అని మోహన టీ కోసం ఆపి మమ్మల్ని లేపాడు టీ తాగమని. టీ అంటే తాగకుండా ఎలా ఉంటాను చెప్పండి, అందుకని ఇంకా నేను కూడా నిద్రలేచి టీ తాగుదామని వచ్చాము. కానీ అస్సలు బాగాలేదు ఆ టీ అయితే. వాటరే ఇచ్చేసాడా పాలు పోయలేదా అని అనిపించింది, అంత చండాలంగా ఉంది టీ అయితే. ఇంకెలాగో అలాగా అడ్జస్ట్ చేసుకో అని చెప్పాడు మోహన. అదే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అక్కడ టీ తాగేసి ఇంకా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో sabarimala పార్ట్ వన్ అనమాట. నెక్స్ట్ పార్ట్ టూ sabarimala లో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దండి.
చాలా బాగుంటుంది నెక్స్ట్ వ్లాగ్ అయితే. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు అండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you, thanks for watching, bye.